హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి సిటీ కార్పొరేషన్ లిమిట్స్లో ఒక మంచి క్లాస్ అండ్ &డిసెంట్ ఏరియాలో ఈస్ట్ ఫేసింగ్ ఇండివిజువల్ హౌస్ సేల్కి వచ్చిందండి, లో కాస్ట్గా. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి.
Audio Jungle.
So ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఇది ఈ ఇంటి ముందు రోడ్డు అండి. చాలా క్లాస్గా మరియు డీసెంట్గా ఉండే ప్రైమ్ ఏరియా, 30 అడుగుల రోడ్డు. ఇది ఈస్ట్ ఫేసింగ్లో ఉండే హౌస్ అండి. ఎక్సలెంట్ ఎలివేషన్ తోటి ఈ హౌస్ అయితే చాలా బాగుందండి లుకింగ్ పరంగా. ఇంటి చుట్టూ కూడా కాంపౌండ్ వాల్ వచ్చింది. ఇది ఎదర పార్కింగ్ ఏరియా. మీరు కార్ కావాలన్నా బైక్స్ కావాలన్నా కూడా ఇక్కడ పార్క్ చేసుకోవచ్చు. చిన్న రేగుల షెడ్ లాగా ఇచ్చారు. ఇంటిలోనే మనకి కార్ పార్కింగ్ వస్తుంది. 2 కార్లు పెట్టుకునేంత పార్కింగ్ స్పేస్ ఉంది. ఇక్కడ మనకి ఈశాన్యంలో గ్రౌండ్ బోర్ ఉంది, మున్సిపల్ వాటర్ ఉంది, సంప్ ఉంది. సో ఇదంతా కూడా ఓపెన్ స్పేస్, మనకి ఓల్డ్ టైప్ వరండా లాగా ఇచ్చారండి. మనకు ఒక హాల్ టైప్లో మెట్ల కింద స్టోర్ రూమ్ లాగా స్పేస్ అయితే వచ్చింది. ఏ ఫ్లోర్కి ఆ ఫ్లోర్ సపరేట్గా మీటర్ ఉంది. ఈ పక్కన ఇది ఉత్తరం వైపు ఉండే సందు, 3 అడుగుల సందు వచ్చిందండి. ఇదంతా కూడా వరండా లాగా ఇచ్చారు. ఈ పక్కన ఇది ఆగ్నేయంలో వంటగది. సో ఇది మనకి లోపల హాల్ కమ్ డైనింగ్ స్పేస్ అండి. ఇది హాల్ కమ్ డైనింగ్ స్పేసు. ఇది ఓల్డ్ బిల్డింగ్ అండి. ఆల్మోస్ట్ మనకి 18 years to 20 years old building అండి. కానీ స్ట్రక్చర్ పరంగా చాలా స్ట్రాంగ్గా ఉంది. ఇప్పటికిప్పుడు మీరు కొనుక్కున్నా కూడా ఇంకో 20 ఇయర్స్ గ్యారంటీగా ఉంటుంది. వుడ్ కప్బోర్డ్స్ అన్నీ కూడా చేసి ఉన్నాయి. ఓల్డ్ మోడల్ టైల్స్ ఫినిషింగ్ అనమాట ఇది. సో నెక్స్ట్ ఇది బెడ్రూమ్ అండి. ఇది బెడ్రూమ్ అనమాట. బెడ్రూమ్ స్పేస్ చాలా పెద్దగా వస్తుందండి. రెండు 6x6 beds వేసుకోవచ్చు. పైన అటక్ కూడా వుడ్ కబోర్డ్స్ చేసి ఉన్నాయి. ఐరన్ బీరువా కోసం పాయింట్ ఇచ్చారు సపరేట్గా. ఈ కబోర్డ్స్ అన్నీ కూడా టేక్ వుడ్ కబోర్డ్స్ అండి. మొత్తం వుడ్ అంతా కూడా టేక్ వుడ్ యూస్ చేశారు. సీలింగ్ వర్క్ కూడా చేసి ఉంది. హౌస్ పరంగా అంతా బాగుందండి. రెనోవేషన్ కూడా చేయించారు. ఈ బ్యాక్ సైడ్ ఇది వాష్ ఏరియా కమ్ మనకి బాత్రూమ్స్ అనమాట. యూటిలిటీకి అదేవిధంగా వాషింగ్కి, స్నానానికి అనమాట. సో ఎదురు బదురు వచ్చినాయండి. ఇక్కడే మనకి వాషింగ్ మిషన్ కోసం వాష్ ఏరియా పాయింట్ ఇచ్చారు. వాష్ బేసిన్ వచ్చింది. ఇదంతా కూడా ఓపెన్ స్పేస్ లాగా చాలా పెద్దగా వచ్చిందండి. ఈ పక్కన మనకి సొందు అయితే వచ్చిందండి, ఉత్తరం సొందు. ఇది 3 కాదు 4 అడుగుల సొందు ఉందండి. ఇది పెద్దగానే వచ్చింది సొందు అంతా కూడా. బట్టలు అవి ఆరేసుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. వెంటిలేషన్ పరంగా కూడా మనకి చాలా బాగుంది. గాలి వెలుతురు పరంగా ఇంటి చుట్టూ కూడా కాంపౌండ్ వాల్ ఉందండి. ఇక్కడ ఉయ్యాల స్పేస్ లాగా ఇచ్చారు. బాగుందండి అంతా కూడా, హౌస్ పరంగా ఏరియా పరంగా అంతా కూడా. నెక్స్ట్ ఇక్కడ ఇది వంటగది అనమాట. ఇది కూడా చూడండి ఒకసారి. ఇది కూడా చాలా పెద్దగా వచ్చిందండి. గ్యాస్ కట్ ఉంది, షింక్ ఉంది, పై వరకు టైల్స్ ఫినిషింగ్ వచ్చింది. ఇందులో కూడా వుడ్ కబోర్డ్స్ అన్నీ కూడా చేసి ఉన్నాయి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా. ఇందులోనే మనకి ఫ్రిడ్జ్ పాయింట్ కూడా ఇచ్చారు.
సో ఫేసింగ్ పరంగా మంచి ఫేసింగ్ అండి. రోడ్డు పరంగా మనకి 30 అడుగుల రోడ్డు, లోపల కార్ పార్కింగ్ కూడా ఉంది కాబట్టి మీరుంటూ రెంట్కి ఇవ్వడానికి కూడా చాలా బాగుంటుంది. ఈ పైకి వెళ్ళడానికి స్టెప్స్, దీనికి ఐరన్ రైలింగ్ ఇచ్చారు. ఇదంతా కూడా ఓపెన్ స్పేస్ అనమాట. ఇక్కడ స్టోర్ రూమ్ లాగా యూస్ చేసుకోవడానికి బాగుంటుంది. చాలా పెద్ద స్పేస్ వచ్చిందండి. ఇదంతా కూడా మనకి ఓపెన్ వరండా లాగా. ఇది ఫస్ట్ ఫ్లోరు. ఇదంతా కూడా బాల్కనీ స్పేస్ లాగా ఇచ్చారండి. చాలా పెద్దగా వచ్చింది. నెక్స్ట్ ఇది కింద గ్రౌండ్ ఫ్లోర్లో ఆగ్నేయంలో వంటగది ఇచ్చారు కదండి. ఇక్కడ అంతా కూడా హాల్ స్పేస్ లాగా ఇచ్చారు లోపల ఫస్ట్ ఎంట్రన్స్లో. ఇదంతా కూడా హాల్ స్పేస్ లాగా ఇచ్చారు. పైన అంతా కూడా పిఓపి సీలింగ్ చేస్తుంది. ఇదంతా కూడా ఓల్డ్ మోడల్ టైల్స్ అనమాట. ఇందులో కూడా వుడ్ కబోర్డ్ చేసి ఉన్నాయి. ఇక్కడే మనకి టీవీ యూనిట్ కూడా పాయింట్ ఇచ్చారు. ఇదంతా కూడా హాల్ స్పేస్ అనమాట. మొత్తం 145 గజాల్లో ఉండే హౌస్ అండి ఇది. సుమారుగా 23 57 కొలతల్లో ఉంటుందండి. 145 గజాల్లో ఉంటుంది. నెక్స్ట్ ఇది బెడ్రూమ్ అండి. బెడ్రూమ్ కూడా చాలా పెద్దగా వచ్చింది. ఇందులో మీరు 2 బెడ్స్ వేసుకునేంత స్పేస్ ఉంది. ప్రస్తుతానికి 6x6 bed వేసి ఉంది. ఇందులో కూడా మనకి వుడ్ కబోర్డ్ చేసి ఉన్నాయి, సీలింగ్ వర్క్ చేసి ఉంది. సో గోడలన్నీ కూడా వాల్ కేర్ చేసి ఉన్నాయి. ప్లాన్ అప్రూవల్ ఉంది. డాక్యుమెంట్ పరంగా అంతా క్లియర్గా ఉంది కాబట్టి మీరు బ్యాంక్ లోన్ కావాలన్నా తీసుకోవచ్చండి. మీకు బ్యాంక్ లోన్ కావాలంటే మేము చేయిస్తాము. నెక్స్ట్ ఇది వంటగది. కింద 3 గదులు, పైన 3 గదులు లాగా ఇచ్చారు. ఎందుకంటే ఎదర వరండా లాగా అదేవిధంగా ఓపెన్ స్పేస్ కూడా చాలా ఇచ్చారు కాబట్టి మనకి 3 రూములే వచ్చినాయండి. ఈ వంటగది స్పేస్ కూడా చాలా పెద్దగా వచ్చింది. ఇందులోనే మనకి డైనింగ్ కూడా వస్తుంది అనమాట. యాజ్ it ఈస్గా మీకు బ్యాక్ సైడ్ వాష్ ఏరియా మనకి బాత్రూమ్స్ అనమాట. సో స్నానానికి ఒకటి, యూటిలిటీకి ఒకటి ఇచ్చారు. 2 బాత్రూమ్స్ వచ్చినాయి ఇక్కడ. ఇక్కడ మనకి సన్సెట్ ఇచ్చారండి అటుకు కూడా సామాన్లు అవి పెట్టుకోవడానికి. సో ఈ పక్కన ఇది ఉత్తరం వైపు సందు. ఈ సందు కూడా మనకి 4 అడుగుల సందు అయితే వచ్చిందండి. నెక్స్ట్ పైన పెంట్ హౌస్ కూడా ఉంది, అది కూడా చూపిస్తాను. ఈ పక్కన ఉత్తరం సందు, ఇక్కడ నుంచి మనకి వంటగది నుంచి కూడా డోర్ ఉంది. ఇదంతా కూడా మనకి ఓపెన్ స్పేస్ కాబట్టి మనకి వెంటిలేషన్ పరంగా చాలా బాగుంటుంది. సో ఈ హౌస్ మనకి విజయవాడ బందర్ రోడ్డుకి చాలా దగ్గరగా ఉండే అశోక్ నగర్ ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చిందండి. బందర్ రోడ్ నుంచి సుమారుగా అర కిలోమీటర్ దూరం ఉంటుంది అంతేనండి, అంతకంటే ఎక్కువ ఉండదు. డిస్టెన్స్ పరంగా చాలా దగ్గరగా ఉంటుంది. ఏరియా పరంగా కూడా నెంబర్ 1 ఏరియా అండి. ఇక్కడ గజం స్థలం గవర్నమెంట్ వాల్యూనే 42,000 రూపాయలు ఉందండి. ఇది పైన టెర్రస్, ఇక్కడ మనకి పెంట్ హౌస్ వచ్చింది. ఇందులో మనకి ఒక single room, back side bathroom, wash area వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీ రెంట్కి ఇచ్చుకుంటే మొత్తం హౌస్ అంతా కూడా మనకి ఈజీగా 25,000 రూపాయలు రెంట్ అయితే వస్తుందండి. తక్కువలో తక్కువ 25,000 రూపాయలు రెంట్ వస్తుంది. ఈ పైన మనకి వాటర్ ట్యాంక్ కూడా వచ్చింది, చూస్తున్నారు కదా. మనకి దక్షిణం వైపు పడమర వైపు మొత్తం ఖాయం చేశారు. ఉత్తరం వైపు సొంత వచ్చింది, తూర్పు వైపు కూడా చాలా స్థలం వదిలారు. సో ఇప్పుడున్న సిచ్యువేషన్ ప్రకారంగా ఈ హౌస్ కన్స్ట్రక్షన్ చేస్తే కనుక మనకి డబుల్ బెడ్రూమ్ హౌస్ చాలా స్పేషియస్గా వస్తుంది. కానీ ఎదర స్థలం చాలా వదిలేరు కాబట్టి 3 రూమ్లే కట్టారు. అయినా కూడా హౌస్ అంతా కూడా చాలా బాగుందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి. ఎవరైతే మాకు మంచి క్లాస్ ఏరియాలో కావాలి, స్కూల్స్కి కాలేజెస్కి దగ్గరగా ఉండాలి, కానూరు ఏరియాకి అనుకునే వాళ్ళకి ఈ హౌస్ చాలా బాగుంటుందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మిస్ చేసుకోవద్దండి. ఇది పైన పెంట్ హౌస్లో సింగిల్ బెడ్రూమ్ అనమాట.
ఇదే మనకి వంటగది, ఇదే బెడ్రూమ్ అండి ఇంకా. సో ఈ విధంగా ఉంటుంది హౌస్ అంతా కూడా. సో రేట్ ఏమీ ఫైనల్ కాదండి. రేటు మనకి 1,20,00,000 రూపాయలు చెప్తున్నారు. రేట్ అనేది మీరు మాట్లాడుకోవచ్చండి. సో డాక్యుమెంట్స్ పరంగా అంతా క్లియర్గా ఉంది కాబట్టి బ్యాంక్ లోన్ కూడా తీసుకోవచ్చు. మీకు బ్యాంక్ లోన్ కావాలంటే మేము చేస్తాము. రేట్ అనేది ఫైనల్ చేసుకుంటే డాక్యుమెంట్ వెరిఫికేషన్, అగ్రిమెంటు, రిజిస్ట్రేషన్ ఉంటుంది. సో దీనికి మొత్తంగాను మీరు మాకు 1% కమిషన్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని ఫాలో అవుతుండండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాము. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. అదేవిధంగా మేము commercial, semi commercial, rental properties, bank auction properties కూడా చేస్తామండి. మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా కూడా వాట్సాప్ నెంబర్కి సంప్రదించండి. Okay, thank you.